హలో అండి, ఈరోజు వీడియోలో మనం సంవత్సరం అంతా తోటకూరని కంటిన్యూస్గా హార్వెస్ట్లు తీసుకోవాలి, ఎలాంటి ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ యూజ్ చేయకుండా చక్కగా హెల్దీగా ఆర్గానిక్గా గ్రో చేసుకోవాలి అంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. Last time నేను ఈ సీడ్స్ వేసినప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశానండి. ఇది కంపోస్ట్ బిన్ అనమాట. లేయర్ లేయర్లుగా మనం శాండ్విచ్ మెథడ్లో కుండీ లైట్ వెయిట్గా ఉండే విధంగా మనం మట్టిని నింపుకున్నాం కదా. గార్డెన్లో తీసేసిన పాదులు, ఎండాకులు, అలాగే కిచెన్ వేస్ట్ అలా వేసుకుంటూ మధ్య మధ్యలో పల్చటి లేయరు మట్టిని వేసుకుంటూ చక్కగా లైట్ వెయిట్గా కంటైనర్ నింపుకున్నాం కదా. చూసారా ఎంత తేలిగ్గా ఉందో. ఈ కంటైనర్లో మనం ఇలా శాండ్విచ్ మెథడ్లో మనం కిచెన్ వేస్ట్, ఎండాకులు ఇలా నింపుకుని మనం కంటైనర్ నింపుకున్నప్పుడు వెంటనే కూరగాయ విత్తనాలకు సంబంధించిన ఎలాంటి అంటే కూరగాయలకి సంబంధించిన ఎలాంటి విత్తనాలు వెంటనే పెట్టుకోకూడదు. ఎందుకంటే హీట్ జనరేట్ అవుతుంది కదా. ఒక 15-20 రోజులు ఆగి పెట్టుకుంటే మంచిదని చెప్పుకుంటూ ఉంటాం కదా. అలాంటి గ్యాప్లో ఆ 15-20 రోజుల గ్యాప్లో ఇలా తోటకూర విత్తనాలు వేసేసుకున్నాం అనుకోండి, చూసారా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. సో ఇలా హైట్గా పెరిగిన తర్వాత ఈ మొక్కల్ని వేర్లతో సహా తీసుకుని మళ్ళీ మనం దీనిలో ఏ కూరగాయలని పాదుల్ని అంటే ఏ కూరగాయలకి సంబంధించిన పాదులను పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. బీర, కాకర, పొట్ల, ఆనప ఇలా రకరకాల వెజిటేబుల్ విత్తనాలని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఎరువులతో అవసరం ఉండదండి. చాలా అసలు మీరు చూద్దరు కానీ చూసారా ఆకులు ఎంత గ్రీన్గా చక్కగా హెల్దీగా ఉన్నాయో. ఎక్కడా కూడా ఆకుల మీద ఎలాంటి రంధ్రాలు కూడా లేవు. ఇలా నింపుకున్న మట్టిలో మనం కూరగాయ మొక్కల్ని పెంచుకున్నప్పుడు రెసిస్టెన్స్ పవర్ అంటే రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా రకాల పెస్ట్లని కంట్రోల్ చేసుకోగల శక్తి ఉంటుందండి. ఇక్కడ కూడా అంతే, చిన్న సైజు కంటైనర్లో వేసాను శాండ్విచ్ మెథడ్లోనే. ఈ మధ్య కాలంలో అంటే టెర్రస్ గార్డెన్లో ఏంటంటే మనం రకరకాల మెథడ్స్ని మనం అంటే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా కూడా మనం చేసి ఒక అవగాహన తెచ్చుకుని మనం ఈజీ మెథడ్స్ని తెలుసుకోవచ్చు అనమాట. ఈ మధ్య కాలంలో నేను ఏం చేస్తానంటే ముందు మట్టిని కలిపేసుకున్న తర్వాత మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బీరపాదు పెట్టాను, ఒకసారి చూసారా, ఇదిగోండి బీరపాదు పెట్టాను. ఇది తీగలు రావటం స్టార్ట్ అవుతుంది. ఈలోపు వెంటనే ఆ విత్తనాలు పెట్టిన వెంటనే అక్కడక్కడ తోటకూర మొక్కలు చూసారా, అంటే కొన్నేమో నేను వేసిన విత్తనాలు ఉన్నాయి, కొన్ని వాటంతట అవే గాలి అటు ఇటు వచ్చి పడి మొలిచిన మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా తోటకూరని మనం తోటకూర విత్తనాలు ఆకుకూరలకు సంబంధించినవి ఏంటంటే మనం విత్తనాలు వేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల లోపే హార్వెస్ట్కి వచ్చేస్తాయి. కాబట్టి చక్కగా ఈ బీరపాదు మనం పెట్టుకున్న పాదు తీగలు రావటం మొదలైంది అనే టైంకి ఇవన్నీ కూడా చూసారా హార్వెస్ట్కి వచ్చేసాయి. ఇప్పుడు ఈ ఆకుకూరలన్నీ కూడా మనం వేర్లతో సహా తీసుకున్నాం అనుకోండి, ఈ మధ్యలో ఉండే బీరపాదులు హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. సో మనం రెండు రకాల, ఒక పంట పెరిగేటప్పుడే మనం ఇంకొక హార్వెస్ట్ మనం తోటకూర తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా కంటైనరు సేవ్ అవుతుంది. సారీ, ఒక కంటైనర్లో రెండు పంటలు తీసుకున్నామన్న ఇది ఉంటుందన్నమాట. సో బలం అనేది ఈ మట్టిలో ఉండే బలం అంతా తోటకూర లాగేసుకుంటుంది కదా అని అనుకోవచ్చు. బట్ మనం ఏంటంటే ఇలా తీగలు రావటం స్టార్ట్ అయ్యి పూత పింద మొదలయ్యే టైంకి మనం కొంచెం ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేసుకుంటే సరిపోతుంది. ఎలాగో మనం మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలా వేసుకుంటూ ఉంటాం కాబట్టి చక్కగా మనం ఎక్కువ కంటైనర్స్ ఉపయోగించకపోయినా ఇలా మల్టిపుల్గా మనం కావలసిన దిగుబడి అనేది తీసుకోగలుగుతాం అనమాట. సో ఇలా మధ్యకాలంలో ఎక్కువగా ఈ మెథడ్ని ఫాలో అవుతున్నానండి. ఏవైనా విత్తనాలు పెట్టుకున్న తర్వాత వెంటనే, ఇంతకుముందు కూడా నేను టొమాటో మొక్కలు కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు అని చెప్పి కొమ్మల్ని కలెక్ట్ చేసి పెట్టేటప్పుడు కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. టొమాటో కొమ్మలు పెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఆకుకూర విత్తనాలు వేశానండి. కొన్ని వేర్లతో సహా హార్వెస్ట్లు తీసేసుకున్నాను. ఇవి సీడ్స్ కోసం వదిలిపెట్టేశానండి ఈ రెండు మొక్కలు. అయితే మనం కొమ్మల ద్వారా పెట్టుకున్న మొక్కలు పెరిగి పూత కూడా స్టార్ట్ అయిపోయింది. ఈలోపు మొన్న హార్వెస్ట్ చేశాను కదా, ఈ మధ్య గ్యాప్లో తోటకూరను కూడా పెంచేసుకున్నాం అనమాట. ఇలా మల్టిపుల్గా మనం చక్కగా కంటైనర్స్ని ఆకుకూరలు కూడా పెంచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. మెయిన్ పంట కాకుండా మెయిన్ పంట మనకి చేతికి వచ్చేలోపు ఒక తోటకూర హార్వెస్ట్ అనేది మనం తీసేసుకోవచ్చండి. ఇలా ప్రత్యేకంగా మనం వేసినవే కాకుండా అక్కడక్కడ గార్డెన్లో పడి మొలిచిన మొక్కలు కూడా చాలా బలంగా పెరుగుతూ ఉంటాయి. ఇవిగోండి వేరుశనగ వేసిన కంటైనర్లో వేరుశనగ అయితే పూత కూడా స్టార్ట్ అయింది. చూసారా, ఎల్లో కలర్లో పూత. ఇంట్లోనే కాయల్ని ఒలిచి వేరుశనగకాయలు ఒలిచి వాటిలో ఉండే గింజల్నే పెట్టాను అనమాట. చాలా మంచిగా జర్మినేట్ అయిందండి. కొద్దిగా పెస్ట్ అటాక్ అయింది, వేప నూనె అది స్ప్రే చేయాలన్నమాట. అక్కడక్కడ పడి మొలిచిన తోటకూర చూసారా ఎంత బలంగా వచ్చిందో. ఇవన్నీ ఏంటంటే మనం కట్ చేయకుండా వేర్లతో సహా తీసేసుకున్నాం అనుకోండి, ఆ మెయిన్ పంట పెరగటానికి కావాల్సిన బలం అది కూడా సరిపోతుందన్నమాట. ఇలా కంపోస్ట్ బిన్లో లాస్ట్ టైం కూడా ఇక్కడ శాండ్విచ్ మెథడ్లో ఇది ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. శాండ్విచ్ మెథడ్లో మనం కంటైనర్ నింపుకున్న తర్వాత వేసిన తోటకూర. ఇంతకు ముందు కూడా నేను సేమ్ అదే మాదిరిగా కంటైనర్లో ఎర్ర తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర రెండు కలిపి వేసానండి. వాటిలో బేర విత్తనాలు పెట్టాను. ఆల్రెడీ ఇంతకుముందు రెండు కాయల్ని హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. మంచిగా పూత స్టార్ట్ అయింది చూసారా. ఇక్కడ ఈ వైర్లు కట్టడానికి పైన కొంచెం తీగలు అల్లాలండి, అందుకని చెప్పి ఇలా వదిలిపెట్టేశాను. చాలా బలంగా పెరుగుతుంది చూసారా. ఆల్రెడీ ఒకసారి తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాము. మళ్ళీ రెండోసారి అక్కడక్కడ గాలికి పడి మొలిచిన ఎర్ర తోటకూర అనమాట. ఇవి పెరుగుతున్నాయి. అలాగే మధ్యలో మనం బేరపాదు పెట్టుకున్నాం కదా, బేరపాదు కూడా చూసారా చక్కగా కాపు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇలా అంటే మట్టిలో శాండ్విచ్ మెథడ్లో మనం ఎప్పుడైతే మట్టిని నింపుకుంటున్నామో ప్రత్యేకంగా ఎరువులు కానీ మట్టి కూడా ఎక్కువగా పట్టదనమాట. చక్కగా గార్డెన్లో తీసేసిన ఎండాకులు, ఆ పాదులు, అలాగే మధ్య మధ్యలో కిచెన్ వేస్ట్ ఇలా వేసుకుని నింపుకున్నప్పుడు మనకి ఎక్కువ మొక్కకి కావలసిన పోషకాలన్నీ కూడా అదే మట్టిలో ఉంటాయన్నమాట. సో చాలా బలంగా పెరుగుతాయండి పాదులు. ఇంతకుముందు 50 రూపీస్ బ్లాక్ టబ్ చిన్నది ఉంటుంది కదా, దానిలో వేసాను. ఎప్పుడైనా కూడా మనం విత్తనాలు వేసుకునేటప్పుడు 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు సంపాల్లో తీసుకుని మనం ఆకుకూర విత్తనాలు వేసేసుకుంటే హార్వెస్ట్లు తీసుకునే వరకు కూడా అసలు ఎలాంటి ఎరువులు వేయవలసిన అవసరమే ఉండదండి. ఇది ఇంకా ఒక 3-4 డేస్ క్రితమే హార్వెస్ట్ చేసేయాల్సింది, లైట్గా పూత వచ్చేసింది. సో ఇలాంటిది పప్పులో వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం. అయితే ఈ శాండ్విచ్ మెథడ్లో మనం కంటైనర్ నింపుకున్న దానిలో వేసుకున్నాం కదా, ఇలాంటి వాటిని మనం వేర్లతో సహా తీసేసుకున్నాం అనుకోండి, మధ్యలో మళ్ళీ మనం బేరు విత్తనాలు అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు కోద్దాం. పెద్ద సైజుగా అంటే పెద్దగా ఎదిగిన మొక్కల వరకు కోద్దామండి. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటే కంటిన్యూస్గా ఎప్పుడు హార్వెస్ట్లు అనేవి మనకి వస్తూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో కూడా అంతే, నేను వీటిలో కాకర విత్తనాలు పెట్టానండి. లాస్ట్ టైం పెట్టినప్పుడు జర్మినేట్ అవ్వలేదు. ఈ లోపు కాకర విత్తనాలు మనకి మొలకలు రావడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. వారం నుంచి 10 రోజులు అలా పడుతుంది కాబట్టి ఈ లోపు ఆకుకూర విత్తనాలు వేసేసానండి. తోటకూర చూసారా చక్కగా జర్మినేట్ అయ్యాయి. ఇంకా మనం పెట్టుకున్న కాకర విత్తనాలు మొలకలు రాలేదు, ఈ లోపే చక్కగా ఇంత హైట్ వచ్చేసాయి అనమాట. సో కొంచెం మొక్క మొలకొచ్చి మనం పెట్టిన కాకర విత్తనం మొలకొచ్చి తీగలవి రావటం స్టార్ట్ అయ్యే టైంకి ఈ తోటకూర అంతా కూడా మనం హార్వెస్ట్లు తీసేసుకోవచ్చు అనమాట. సో అలా మనం మల్టిపుల్గా కంటైనర్స్ని యూజ్ కోద్దామండి. దీన్ని మనం 2-3 బ్యాచ్ల కింద హార్వెస్ట్లు కూడా తీసుకోవచ్చు. అడుగుని ఇంకా చిన్న సైజులో ఉన్న మొక్కలు ఉన్నాయి చూసారా. సో ముందు ఈ పెద్దగా ఉండే వాటిని మనం ఇలా వేర్లతో సహా తీసేసుకోవచ్చు అనమాట. ఈ కట్ చేసిన వేర్లను కూడా మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి, అవి కూడా బలమే. సో ఇలా తీస్తే మళ్ళీ ఈ మట్టి అంతా కూడా ఆకుల మీద పడిపోతుంది కాబట్టి ఫస్ట్ ఏంటంటే కొంచెం కిందకంట కూడా కట్ చేసుకుందాం. తర్వాత ఈ మొద్దులన్నీ కూడా తీసేసి కావాలంటే మనం వీటిని మట్టిలో పాతి పెట్టుకోవచ్చండి, ఖాళీ కంటైనర్స్ ఏమైనా ఉంటే, లేదంటే వీటిని ఇలా కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. అలా అయిపోయిన కంటైనర్స్లో అలా వేసేసుకుంటే చక్కగా కంపోస్ట్ అయిపోతాయి. సో చూసారా ఎంత చాలా లేతగా ఉన్నాయండి కాడలు కూడా. మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా బయట మార్కెట్లో ఎంత హెల్తీగా ఫ్రెష్గా ఉండే ఆకుకూరలు అనేవి దొరకవు అనమాట. మనం పెంచుకుంటేనే అది సాధ్యమవుతుంది.
ఇప్పుడు మనం ఆల్రెడీ కింద ఇంకొక బ్యాచ్ కింద దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పాం కదా. ఈలోపు మనం బీర విత్తనాలు లేదా కాకర కానీ పొట్ల అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది సమ్మర్ కాబట్టి బీర, కాకర, ఆనప ఇలా ఈ మూడు కూడా పెట్టుకోవచ్చండి. పొట్ల అనేసరికి కొంచెం ఒక ఎక్స్పెరిమెంట్ లాగా అయితే ఓకే. కొన్ని సీడ్స్ అయితే మనకి బాగానే వస్తాయి, కానీ కొన్ని ఈ టైంలో కాయవండి, వర్షాకాలమే. కానీ నేనైతే లాస్ట్ ఫిబ్రవరి మంత్లో పెట్టాను పొట్లపాదు. పూత రావటం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. చూద్దాం, ఒక ఎక్స్పెరిమెంట్ లాగా పెట్టానండి. ఒకవేళ ఈ సీజన్లో కానీ పొట్లకాయలు మనం కాపించుకోగలిగితే ఇంకా ఎవ్రీ సమ్మర్ కూడా గ్రో చేసుకోవచ్చు. లాస్ట్ టైం మన గార్డెన్లో గ్రో చేసుకున్న కాయ నుంచి కలెక్ట్ చేసుకున్న సీడ్స్ అనమాట. ఆకుకూరలు మనం వారంలో కంపల్సరిగా 2-3 సార్లు అలా డైట్లో యాడ్ చేసుకుంటే హెల్త్ పరంగా మంచిది అని చెప్తూ ఉంటారు కాబట్టి చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా ఇందాక నేను చూపించాను కదా ఆల్రెడీ, ఇంకా 2-3 కంటైనర్స్లో తోటకూర మళ్ళీ విత్తనాలు వేసి మొలకలు వచ్చిన స్టేజ్లో ఉన్నాయన్నమాట. అలా రకరకాల స్టేజ్లో ఉండే ఆకుకూరలు మన గార్డెన్లో ఉండేటట్టుగా మనం మెయింటైన్ చేసుకోగలగాలి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొట్టు ఇలాంటివి అవైలబుల్గా లేకపోయినా తక్కువ మట్టిని ఉపయోగించుకుని ఇలా కొంచెం చక్కగా లైట్ వెయిట్గా ఎండాకులు, కిచెన్ వేస్ట్ ఇలా వేసుకుని కూడా ఆకుకూర విత్తనాలు వేసేసుకోండి. మంచిగా మొలకలనే వచ్చి చాలా స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 100 రూపీస్ బ్లాక్ టబ్బు, పెద్ద సైజ్ అయినా కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి. చూసారా ఎలా ఊగుతుందో ఒక్క వేలుతో ఇలా కదిపినా కూడా. సో ఏంటంటే పైన మాత్రమే కొంచెం ఎంత మందంలో మట్టి వేసాను, ఈ అడుగంతా కూడా లేయర్ లేయర్లుగా ఎండాకులు, తీసేసిన పాదులు, కిచెన్ వేస్ట్ ఇదే ఉంటుందండి ఎక్కువగా. మధ్య మధ్యలో ఈ కుండీలో అయితే ఎక్షల్స్ పౌడర్ లాగా చేసి ఎక్షల్స్ని వేసాను, ఆనియన్ పీల్స్ని వేసాను, కొంచెం కట్టెల పై నుంచి వచ్చిన బూడిదని ఇలా మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఈ మట్టిలో ఉండేటట్టుగా కుండీని నింపుకున్నాం అనమాట. మట్టి తక్కువ, అలాగే పోషకాలు కూడా అందించామన్నమాట. సో ఈ శాండ్విచ్ మెథడ్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి టెర్రస్ గార్డెన్లో. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ వేరియేషన్ అనేది మీకే అర్థమవుతుంది. ఆకుల మీద ఎక్కడా కూడా చిన్న రంధ్రాలు కూడా లేవు. ఒకవేళ మీకు ఆకుకూరలకి ఆకుల మీద ఎక్కడైనా రంధ్రాలు అలా కనపడితే, అంటే రసం పీల్చే పురుగులు ఇలాంటివి అటాక్ చేస్తున్నాయి అని అనిపిస్తే కొద్దిగా వేప నూనెని స్ప్రే చేయండి, రిమూవ్ అయిపోతాయి అన్నమాట.
కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఇదంతా కూడా మళ్ళీ ఒక 2 డేస్ ఆగిన తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ వాటర్ పోయటానికి వస్తాను కదా కాసేపు ఆగాక, అప్పుడు ఈ మొద్దులన్నీ కూడా ఇలా వేర్లతో సహా తీసేస్తాను. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారా, ఇదంతా కూడా మనం మళ్ళీ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఆ మూట చూసారా, గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఆ వేస్ట్ అంతా కూడా మళ్ళీ ఆ మూటలోకి కలెక్ట్ చేసి ఉంచాను. ఇది వచ్చేసి ఎరువండి. ఇలా మనం కావాల్సినవి గార్డెన్లో ఇలా మనం ఎప్పటికప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కావాల్సినవన్నీ కూడా ఇప్పుడే మనం కలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఈజీ అనమాట. కంటైనర్ ఖాళీ అవ్వగానే మనం కలిపి పెట్టేసుకోవచ్చు అనమాట. మొక్కలు టైం అనేది సేవ్ అవుతుంది. తోటకూర అడిగారండి తెలిసిన వాళ్ళు, సో అందుకనే ఈరోజు ఎక్కువగా కోస్తున్నాము. ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి వంటల్లోకి కావాల్సినంత ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వచ్చి కట్ చేసుకుని వెంటనే మనం అలా తాలింపులో వేసుకుంటే ఈజీగా మగ్గిపోతాయి. మనం పెంచుకున్న ఆకుకూరలకైనా కూరగాయలకైనా రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయండి. బయట కొన్న వాటితో అసలు ఆ టేస్ట్ని మనం కంపేర్ చేయలేమన్నమాట, అంత రుచిగా ఉంటాయి. నెక్స్ట్ వేరుశనగ వేసిన కంటైనర్లో పడిమొలిచాయి కదా, ఇవి కూడా కోసేద్దాం. ఎంత బలంగా వస్తాయనండి పడి లేచిన మొక్కలు. ఇలా లేతగా ఉన్న తోటకూర మనకి ఫ్రై చేసుకోవటానికి బాగుంటుంది. ఇది వచ్చేసి పప్పులో వేస్తానండి రేపొద్దున, అందుకని రేపు మార్నింగ్ కోద్దామని చెప్పి ఈ 50 రూపీస్ బ్లాక్ టబ్లోది ఉంచేసాను. సో ఇలా చాలా సింపుల్గా ఇక్కడ చూసారా, మొత్తం మనం ఇంత తోటకూరని ఒకే కంటైనర్లో హార్వెస్ట్ చేసినా కూడా ఇంకా ఎంత మంచిగా ఉందో. సో కొంచెం ఫస్ట్ చక్కగా వేసేసుకున్నా కూడా 2-3 బ్యాచ్ల కింద మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. ఈ గ్యాప్లో మనం బేర విత్తనాలు అలా పెట్టేసుకోవచ్చు. వాటర్ పోయటానికి వచ్చినప్పుడు విత్తనాలు తెచ్చి పెడతానండి. వీలైతే అప్డేట్ నేను షార్ట్ రూపంలో మీకు తెలియచేస్తాను. బీరపాదులు ఎప్పటికప్పుడు మనం కంటిన్యూస్గా ఎక్కువ సార్లు నెలకి కనీసం 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి మనం ఒక్కొక్క పాదు లేదా 2 పాదులకు చొప్పున పెట్టుకున్నాం అనుకోండి, కంటిన్యూస్గా ప్రతి హార్వెస్ట్లో కూడా బీరకాయలు యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.